ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన Carrot rice ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. క్యారెట్లో చాలా పోషక విలువలు ఉంటాయి. వైటమిన్ ఏ, సి, కేతో పాటు ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కంటి చూపు మెరుగుపరచడానికి, రోగనిరోధక శక్తి పెరగడానికి, బరువు తగ్గడానికి, చర్మం, జుట్టు అన్నిటికీ కూడా క్యారెట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి క్యారెట్తో మనం రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రైస్ ప్రిపేర్ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. క్యారెట్ని శుభ్రంగా కడిగి పైనున్న తొక్కను తీసివేసి ఇలా సన్నగా తురుముకోవాలి. ఇందులో క్యారెట్ కానీ ఉల్లిపాయలు కానీ మనం వేయించడం కానీ ఉడకబెట్టడం కానీ చేయడం లేదు కాబట్టి చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి తినరు అనుకుంటే కాస్త మిరియాల పొడి కానీ లేదా రెడ్ చిల్లీ పౌడర్ కానీ వేసుకోవచ్చు. కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకుంటే పిల్లలు పక్కన పడేయకుండా తినేస్తారు. అదేవిధంగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మనం వండుకున్న అన్నాన్ని వేడివేడిగా ఉన్నది అందులో వేసుకోవాలి. ఒక లేయర్లా వేసుకోవాలి. తర్వాత దీనిపైన క్యారెట్ తురుము, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు లేదా మిరియాల పొడి వేసుకోవాలి. మనం బిర్యానీ చేసేటప్పుడు లేయర్లా ఎలా అయితే చేస్తామో ఆ విధంగా అన్నమాట. తర్వాత పైన ఇంకొక లేయర్లా వేడి అన్నాన్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకుంటే ఈ వేడికి క్యారెట్, ఉల్లిపాయలు అనేవి మగ్గి తినేటప్పుడు పచ్చివాసన అనేవి అనిపించకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయడం వలన క్యారెట్లో ఎటువంటి పోషకాలు అనేవి కూడా పోకుండా ఉంటాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసి క్యారెట్ మొత్తం కూడా అన్నాన్ని పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటే తినేటప్పుడు పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇందులో మనం క్యారెట్, ఉల్లిపాయలను వేయించడం కానీ ఫ్రై కానీ చేయలేదు కాబట్టి చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీ. స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి లంచ్ బాక్స్కి కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఎన్నో పోషకాలు కలిగిన Carrot rice recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో జీడిపప్పు వేయించుకుని వేసుకుంటే చాలా.